TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మీ దయ వల్లే నేను గ్రేడ్ 1లోకి వచ్చాను సార్. మా బ్యాచ్ 2006 బ్యాచ్ సార్. 2006 నుంచి మేము ఇప్పటికి 19 సంవత్సరాలు సర్వీస్ చేశాం సార్. మీరు వచ్చిన తర్వాత ఆగస్టులో మేము గ్రేడ్ 3 నుంచి 2కి వచ్చాం సార్. ఇప్పుడు రీసెంట్గా గ్రేడ్ 1 తీసుకుని మేము గ్రేడ్ 1 పొజిషన్లో ఉన్నాం సార్. మీ దయ వల్ల మేము With in short పీరియడ్లో 2 ప్రమోషన్లు తీసుకున్నాం సార్.
Congratulations.
ఇంకో ప్రమోషన్ కూడా ఇచ్చారు సార్. మాట మంత్రి అనే మంచి ప్రోగ్రాం పెట్టి మాకు మూడొక అవకాశం ఇచ్చారు సార్. ఈ మైక్ నా దాకా వస్తుందా అని నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను సార్.
మీకు వచ్చింది కదా.
రాత్రి నిద్ర పట్టలేదు సార్, ఏం మాట్లాడాలి సార్తో అని. మీరు నేను చదువుకునే రోజుల్లోనే ఒక హీరోగా మా మనసులో ఉన్న హీరో సార్. కానీ అలాంటి వ్యక్తి మాకు మినిస్టర్ గా వచ్చినందుకు, ఒక పంచాయతీరాజ్ వ్యవస్థని రాజులా పరిపాలించే అధికారి మాకు వచ్చినందుకు
Thank you.
తెలియజేస్తున్నాం sir.
Amalapuram Chandana Brothers anniversary sale December 1 నుండి ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ 499, 799, 999 రూపాయలు. Buy one get one free. Fancy general saris 1499, 1999 రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ 2599 రూపాయలు, 2999 రూపాయలు, 4999 రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat 49% to 55% off. Women's readymades inner wear pi flat 50% off. Kurtis 499 రూపాయలు, 699 రూపాయలు, 999 రూపాయలు. Buy one get one free. Western tops 999 రూపాయలు, 1499 రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ 499 రూపాయలు, 999 రూపాయలు. Buy one get one free. Pan India shirts 999 రూపాయలు. Buy one get two free. Cotton jeans 999 రూపాయలు, 1499 రూపాయలు, 1599 రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans 999 రూపాయలు. Buy one get two free. Boys shirts 999 రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to 70% off. Chandana Brothers shopping mall, Cinema Road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.